Hi, one more mini vlog చూసేసేయండి. ఇంకా ఈ రోజు నైట్ మిగిలిన అన్నంతో అయితే పులిహోర చేస్తున్నాను. నైట్ ఎందుకో 2 డేస్ నుండి అయితే రవి అన్నం తినట్లేదు, అలాగే మిగిలిపోతుంది. నిన్న ఎలానో ఒకలాగా అయితే తినేసిన. చలికాలం కదా, నైట్ అన్నం తినాలంటే ఎట్లనో అనిపిస్తుంది, పడేయాలంటేనేమో మనసు రాదు.
ప
ఇంకా ఈ రోజు అయితే అట్లనే మిగిలిందని చెప్పి అయితే పులిహోర చేస్తున్నాను.
స
చలన్నం తింటే మంచిదే హెల్త్ కి, కాకపోతే రోజు తినాలంటేనే బోర్ కొడుతుంది కదా. ఇంకా పడేయలేకనైతే పులిహోర అయితే చేసేస్తున్నాను. ఇంకా నైట్ మిగిలిన అన్నంలోకి అయితే 2-3 నిమ్మకాయలు అయితే పిండేసి మంచిగా కలిపేశాను. ఇంకా మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే అన్నంలోనే నిమ్మకాయ రసం అయితే కలిపేస్తాను. కలిపేసి సపరేట్ గా అయితే పోపు పెట్టేస్తాను. ఇంకా పోపులో పల్లీలు కూడా వేసుకుంటారు, కానీ రవి తినడని చెప్పి, ఇంకా కన్నయ్య కూడా తినడని చెప్పి నేనైతే వేయలేదు.
పి
ఒక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసి అయితే ఇంకా అన్నం వేసిన.
చి
అన్నం వేసినాక ఉప్పు కూడా వేసి అయితే బాగా కలిపేసి పులిహోర చేసి అయితే రవికి ఇచ్చేసిన.
నా
అప్పటికే టైం అయింది షాప్కి వెళ్ళడానికి. ఇంకా తొందర తొందరగా అయితే తినేసి షాప్కి అయితే వెళ్ళిపోయాడు.
టేస్ట్
ఎలా ఉంది అని అడిగితే బాగుంది అని అయితే చెప్తున్నాడు.
అంతే.
ఈ video thank you for watching this video. Please subscribe to my channel.